మనకు కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని దృశ్య దృశ్యరూపంతో తిరచిద్దాం అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో లక్ష్మణ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ వార్త రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు ప్రభాతం సాయంత్రీ రామ సంకీర్తనం చేసి నీ రూపు వర్ణించి విద్యలో ఆరితేరిన మహిరావనుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళ లోకానికి తీసుకుని పోతాడు Baby girl ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంలో లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్త కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు అనే తరుడని మహాసముద్రాన్ని నీటిలో పడ్డ తన స్వేదలు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతారు హనుమంతరావు పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాడ లోకంలోకి ప్రవేశిస్తారు లోకంలో అడుగుపెట్టిన పవనపుత్రుడు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆపడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగారు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి

మీ <Gã> <filho au Jungnet> స్వామి ఓ నమస్తే సదా బ్రహ్మచారీ నమస్తే నమో వాయుపుత్ర నమస్తే నమ తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖ్య సర్వపాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ ముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత పాఠ స్వామిని అతితేడిగా పురాణ రచయిత కావున భక్తుల అన్ని విధాలుగా మనలను బాపుకొని శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుట కరించండి శ్రీ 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 మహావీర బజరంగబలికి జై జై శిరాజ్ జై